Hi friends, how are you all? Hope you are all doing good. యూకేలోనే most అవైట్నింగ్ and ఎక్కువ విజిటర్స్ విజిట్ చేసే ప్లేస్ లేక్ డిస్ట్రిక్ట్. నేచర్కి చాలా దగ్గరగా చాలా వ్యాలీస్, మౌంటైన్స్, లేక్స్ దాటుకుంటా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేసెస్ మనం చూస్తాం. మేము న్యూ క్యాజిల్ నుంచి లేక్ డిస్ట్రిక్ట్కి నేను, మైకిల్, శామ్, పాల్ నలుగురం బయలుదేరాం. అండ్ మధ్యలో చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి, అన్నీ ఎక్స్ప్లోర్ చేయటం చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు మేము హిల్ ఫామ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చాలా పెద్ద లేక్ ఉంది, చూడడానికి చాలా బాగుంది. అండ్ ఎక్స్ప్లోర్ చేయడానికి నేచర్ని ఇష్టపడే వాళ్ళు అయితే చాలా చాలా అసలు ఐ ఫీస్ట్గా ఉంది ఇదంతా.
నువ్వు తిప్పుతావు నువ్వు, దీనికి ఎంత కుళ్ళో చూడు అసలు.
ఏ కాదు, నేను పాల్ని చూపిద్దాం అనుకుంటున్నా ఈ సందులో నుంచి.
వచ్చు. అండ్ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. లేక్ డిస్ట్రిక్ట్ వచ్చాం. నీకు వాళ్ళు కూడా దీన్ని గుర్తించారు బెస్ట్ ప్లేస్ కింద.
Water. So out here.
Don't be gambling there. Don't go inside them, just too shallow within. We always ask people to stay around 30 metres away from all shoreline islands, again, just really too shallow around the boat. Best way out from here is just to the right of this white, just yeah, right those, and then left of all the islands, and then same way back in. Only place we ask you not to go is behind this row of trees here.
మళ్ళీ అవి నీళ్ళకి. Hey Sam, are you excited?
Yes.
Boat రెంట్కి తీసుకుంటున్నాం. ఒక బోట్ వచ్చి గంటకి 45 పౌండ్స్, అంటే మన కరెన్సీస్లో దగ్గర దగ్గరగా 5000 ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరికి లైఫ్ జాకెట్ ఇస్తారు and everything is and safety.
All right, guys.
అదిగో మనం ముందల బోట్ వెళ్తుంది, మనకి ఇచ్చేస్తారు boat, ఇంకా మనం drive చేసుకోవడమే.
If he does really want to rain, you can put this up if you want to as well.
వర్షం పడితే అలా వేసుకోవాలని చూపిస్తున్నాడు.
You'll stay dry in the front there.
And ఎందుకంటే మనం తీసుకున్న boat.
So which one is better, this way or this way?
This way. It's better views and then more open water, less red area to worry about. Down is reverse, and then reverse is the brake as well.
So brake, how is it?
Is reverse as well.
Reverse is
అలా చూసుకోమా, అలా చూసుకొని
అలలు లేచినను తుఫాను ఎగసినను, అలలు లేచినను
వద్దు ఆ పాటలు పాడు.
బ్లూటూత్ పెట్టచ్చండి పెట్టు.
తుఫాను లెగసినను కాపాడే దేవుడవయ్యా.
Full place. వెదర్ని కానీ నేచర్ని కానీ ఇష్టపడే వాళ్ళకి ఒక అద్భుతమైన స్వర్గం లాంటి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అండ్ చాలా బాగుంది. And today weather is also so nice,
వాడు ఇటు మధ్యలో కనబడ్డా Side నుంచి పొమ్మన్నాడు.
so cool.
వైట్ వైట్ లోపల వైట్ లోపల అది దాటిన తర్వాత అటు పోవచ్చు.
చాలా మనం సినిమాల్లోనూ లేకపోతే
ఇప్పుడు
మనం ఫోన్లో పడిపోయి దేవుడు మనకిచ్చిన ప్రపంచాన్ని మర్చిపోయాం.
అదే ఇది ఎప్పుడు వచ్చింది ఇంకా పెద్ద బోటు
అండ్
అది వచ్చినప్పుడే ప్రాబ్లం కొంచెం
అది మన సైడ్ ఏం రాదులే.
వస్తాయి రావు, కానీ అవి గట్టిగా వస్తాయి.
చూస్తే చాలా బాగుంది.
ఈ ఫోన్
నా ఫోన్
అందులో చాలామంది టీవీలకి ఫోన్లకి అలవాటు అయిపోయి ప్రపంచాన్ని మర్చిపోయి
ఎట్లా తీయాలి ఫోటో అనేది మా దాంట్లో మంచి రావు,
అక్కడే
చాటింగ్లో సినిమాల్లో మునిగిపోతాం. కానీ భూమి మీద మనం చూడాల్సినవి చేయాల్సినవి చాలా ఉన్నాయి, అవి చేయాలి,
ఒక వీడియో చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను. అర్ధ గంట టైం, టెన్షన్ పడకు.
చూసుకోవచ్చు. అండ్ చూసేయండి ఇక్కడ నేను ఇప్పుడు మీరు నేను చూస్తున్న బ్యూటీ మీరు కూడా చూసేయండి.
ఏం కాదు మామ, ఓకే మామ, టెన్షన్ పడకు.
నేను టెన్షన్ పడతలేను మామా.
అదే నీ ఫేస్ నాకు కనపడుతుంది మామ.
షూ టెన్షన్ పడ్డాను లాస్ట్ టైం ఈసారి ఎందుకు వస్తాయి పని లేకపోతాను.
కానీ స్పీడ్ కూడా బాగుందిలే.
Mike, how you excited?
ఇంకా స్పీడ్ ఉంటే బాగుండేది. ఇది జస్ట్
How is your experience?
Experience అంతా బాగుంది. ఇంకా మంచి స్పీడ్ ఉంటే థ్రిల్ ఉండేది.
చాలా బాగుంది అండ్ అడ్వెంచరస్.
తిప్పుతున్నా.
టెన్షన్ పడేవాళ్ళు అసలు రావద్దు. అలాగ ఇంకొంచెం స్పీడ్ ఉంటే చాలా బాగుండేది. ఏదో ముసలోళ్ళు నడిపినట్టు ఉంది. అది జాస్టిక్ మీద త్రీ టైమ్స్ కొడితే నీ వైపు తిరిగిద్ది అది డైరెక్ట్గా.
అవునా? నేను వద్దులే.
మన మ్యాప్ ఏది బ్రో?
ఇక వెళ్ళి ఎక్కడైనా రైట్కి తిప్పుకుని మళ్ళీ వెనక్కి వెళ్తాం. 10 నిమిషాలు ఉంది మనకి 30 అవటానికి.
అయితే రెండు రెండు సార్లు తోలొచ్చు, బాధలేదు.
నా క్యాలిక్యులేషన్ ప్రకారం చెప్తే వెంటలా
30 30 60 కదా మా ఉండేటి, 60 కదా.
మనం తీసుకుని 15 నిమిషాలు అయింది. 4కి తీసుకున్నాం, 4:15 అయింది.
యా,
ఇంకో 15 మినిట్స్ ముందుకు వెళ్ళొచ్చు, అట్లీస్ట్ 10 మినిట్స్.
మామ బిల్డింగ్ ఏది మామ? నాకు బిల్డింగే కనబడతలేదు.
అది అది చెక్క ముక్కలు కనబడుతుందిగా,
నేను మాట్లాడుతూ ఉండనా?
స్ట్రైట్గా కనబడుతుందిగా.
ఎందుకంటే మాట్లాడచ్చా? ఓకే ఓకే.
దీని వెనకకు పోద్ది కదా మనం.
ఎడిటింగ్ చేయకుండా పెట్టేస్తా ఇది మాత్రం.
అటు పోవచ్చు కదా, అంతా ఏం చేస్తావు? గడ్డి గడ్డి పోవచ్చు కదా, గాలి చుట్టే.
తీసుకే వాళ్ళకి
Yeah, this was nice. ఇక్కడంతా బాతులు అన్నీ, స్వాన్స్, డక్స్ అన్నీ ఉన్నాయి. అండ్ విజిటర్స్ వచ్చిన వాళ్ళు వాటికి ఫుడ్ ఫీడ్ చేస్తున్నారు. ఇక్కడే ఒక 60p అలా ఉన్నాయి ఫుడ్ ప్యాకెట్. కొనుక్కొని మనం కావాలంటే ఫీడ్ చేయొచ్చు. This is the total view of this spot and you can enjoy it. ఇంకా పిల్లల కోసం అండ్ ఫ్యామిలీస్ ఎవరన్నా వస్తే ఇలా ట్రైన్లో వెళ్ళొచ్చు. 30 మినిట్స్ అంతా చూపిస్తారు తిప్పి.
ఈ పిల్లలకు ఇంకా షాపింగ్ కానీ ఇక్కడ లేక్ డిస్టిక్ అవన్నీ కూడా షాప్ చేయొచ్చు. ఇక్కడ నుంచి కాఫీస్ ఇక్కడ లోకల్లో ఫేమస్ అయినవన్నీ అమ్ముతున్నారు. And these are photography and famous places photos ఇవన్నీ మనం కొనుక్కోవచ్చు. అండ్ చెప్పాలంటే ఈ పోస్ట్ మనం రాయొచ్చు, ఇక్కడ నుంచి రాస్తే ఇంటికి వెళ్తుంది. అండ్ ఇదిగోండి, ఇది పార్కింగ్ మ్యాప్ అండ్ టాయిలెట్స్ అన్నీ కూడా ఇక్కడ ఇండికేట్ చేశారు, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా. అమేజింగ్ షాప్ ఏమన్నా చూస్తావా బ్రో? ఇవన్నీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, బుక్స్ లేక్ డిస్టిక్ గురించి.
కావాలా? తీసుకుంటావా? తీసుకో తీసుకో. పాలు పని వచ్చి ఫస్ట్ గిఫ్ట్ నీదే ఉంటుంది.
లోకల్ మేడ్ చాక్లెట్. యూకేలో రిమోట్ ప్లేస్ అంటే రిమోట్ ప్లేస్కి వచ్చాం. అండ్ ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా లేవు. జీపీఎస్ లేకపోతే కనుక ఇంకా తప్పిపోవడం. ఇక్కడ ఫుల్ చుట్టూరు కొండలు మధ్యలో ఇక్కడ ఒక మైనింగ్ చేస్తున్నారు. మైనింగ్ ప్లేస్కి వచ్చాం. చుట్టూరు కొండలే, ఎటు చూసినా సరే. ఇటుగా వర్షం పడుతుంది అండ్ విండ్ అయితే ఇక చెప్పలేము. అండ్ 365 డిగ్రీస్ ఎటు చూసుకున్నా కొండలే ఉన్నాయి. మధ్యలో ఫ్లాట్ ఏరియాలో చేశారు, ఎందుకంటే ఇక్కడ మైనింగ్ జరుగుతుంది. అండ్ మీరు చూసుకున్నట్లయితే చుట్టూరు వ్యూ చూసేయండి. అసలు పీక్స్ మేఘాలు కూడా తగులుతున్నాయి.
చూసారు కదా.
నాకు ఓపిక లేదు.
మా గాలి మామూలుగా. వావ్, ఏమైనా ఉంది.
అక్కడ ఉంది చూడు వాటర్.
చూసా చూసా.